Hi, hello, నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు వెల్లమిల్లి సిద్ధాంతి గారి వద్ద ఉన్నాం. అయితే గత ఇంటర్వ్యూలో సిద్ధాంతి గారు చెప్పిన మాట, కూటమి ఆంధ్రప్రదేశ్లో కూటమి నూట యాభై ఐదు నుంచి నూట అరవై స్థానాలకు వస్తాయని, కేవలం పదిహేను నుంచి ఇరవై స్థానాలకు వైసీపీ, అధికార వైసీపీ ఆ ఇక్కడ పరిమితం అవబోతుందని కూడా చెప్పారు. ఇది చాలా విచిత్రంగా అనిపించిన గత అనుభవాల దృష్ట్యా గత ఎన్నికల్లో ఈయన చెప్పింది నూటికి నూరు శాతం జరగడం, tadepalligudem నియోజకవర్గంలో కూడా ఇప్పుడు పనిచేస్తున్న మంత్రిగా పనిచేస్తున్న కొట్టు సత్యనారాయణ గెలుస్తారు, పదిహేను వేల ఓట్ల పైగా గెలుస్తారు, ఆయన రెండు సంవత్సరాల అనంతరం మంత్రి అవుతారని చెప్పి అప్పట్లోనే ఆయన చరిత్ర సృష్టించారు. అయితే ఇప్పుడు జగన్ ఓటమికి పాలవుతారు అన్నారు. అయితే దీనికి ఈ సిద్ధాంతపరమైన అవ్వచ్చు, లేదంటే జాతకపరమైన ఆధారాలు ఉన్నాయా, లేదంటే ఆయన ఊహించి చెప్పిందా అనేది మనం అడిగి తెలుసుకుందాం. అసలు మీరు జగన్ అంత పదిహేను సీట్ల నుంచి ఇరవై సీట్లు పరిమితం అయిపోతుంది, వైఎస్ఆర్సీపీ జగన్ ఓడిపోబోతున్నాడు అని చెప్పారు, దానికి చారిత్రకమైన ఆధారాలు ఉన్నాయంటారు దీనికి సంబంధించి?
ఖచ్చితంగా జ్యోతిష పరంగా ఆధారాలు ఉన్నాయి. ఆయన పుట్టిన తేదీ ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో జన్మించారు. మిథున రాశిలో కన్యా లగ్నంలో జన్మించారు. ప్రస్తుతం ప్రస్తుతం ఆయనకి బుధమహాదశలో శుక్రాంతర్దశలో గురువు యొక్క విదశ జరుగుతుంది. ఆయనకి శుక్రుడు యాక్చువల్గా బుధుడితో కలిసి ఉన్నాడు. వృశ్చిక క్షేత్రంలో శత్రురాశిలో ఉన్నాడు. అలాగే నవాంశ లగ్నం కన్యా లగ్నం, నవాంశలో శుక్రుడు అష్టమాధిపతి అయిన కుజుడితో చూడబడుతున్నాడు. ఖచ్చితంగా జాతకరీత్యా ఓటమి పాలవుతారు. ఆయన ఖచ్చితంగా ఓటమి పాలవుతారని జాతకరీత్యా ఆయన జాతక వ్యక్తిగత జాతకాన్ని నేను పరిశీలన చేసి చెప్తున్నాను. ఖచ్చితంగా ఆయన ఓటమి పాలవుతారు.
అంటే ఓటమి అనంతరం జగన్ జైలుకి వెళ్ళడం ఖాయం అని కూడా మీరు చెప్పారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎండ్ నుంచి రెండు వేల ఇరవై ఆరు మధ్యలో ఖచ్చితంగా న్యాయ వివాదాలు ఎత్తుకుంటా ఇరుక్కుంటారు. న్యాయ వివాదాల్లో జైలుకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే శుక్రమహాదశలో ఖచ్చితంగా శుక్రుడు నవాంశ చక్రంలో అష్టమాది ద్వితీయ అష్టమాధిపతి అయిన కన్యాలగ్నానికి అష్టమాధిపతి అయిన కుజుడితో చూడబడటం వలన ఖచ్చితంగా న్యాయ వివాదాలు ఉంటాయి. శుక్రుడు న్యాయ వివాదాల కారకుడు. అష్టమాధిపతితో ఏ ఎప్పుడైతే చూడబడుతున్నాడో శుక్రుడు ఖచ్చితంగా న్యాయ వివాదాల్లో ఇరుక్కుంటారు. జైలుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అది సిద్ధాంతి గారు చెబుతున్న మాట. ఖచ్చితంగా వైసీపీ, అధికార వైసీపీ అయితే మాత్రం దారుణ పరాజయం పాలవుతుందని, జగన్ ఓడిపోబోతున్నాడు అంటూ కూడా ఆయన జాతకాన్ని పరిశీలించి చెప్తున్నాను ఆయన కూడా ఖచ్చితంగా చెప్తున్నారు. చూస్తూనే ఉండండి ఆర్కే కమ్యూనికేషన్ సిటీ న్యూస్.